జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి కలిగిన వారికి మార్చి మాసమైనటువంటి ఈ మూడో నెలలో 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు ఈ నెల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి స్త్రీలు ఎందు కానీ పురుషులు ఎందు ప్రేమికులలో ఈ సమయకాలంలో ఎటువంటి మార్పులు, ఏ ఏ అంశాలలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ ఏ విషయాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి, ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమికుల మధ్య కలిగినటువంటి సమస్యలకు తగు పరిష్కారాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ప్రేమికుల మధ్య ఒక్కొక్కరు ప్రేమించినటువంటి అంశాన్ని తెలియపరచాలనుకునేటటువంటి వారికి ఈ మార్చి మాస కాలం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అంశాన్ని పరిశీలించినట్టయితే, మీరు ప్రేమించినటువంటి విషయాన్ని ఈ సమయకాలంలో తెలియపరచడం వల్ల మీకు ఎదుటివారి నుంచి అనుకూలతమైనటువంటి స్పందన లభిస్తుంది. కాబట్టి అందులో మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సింది లేదు. అది 10వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత తెలియపరచండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే మీరు ఇష్టపడినటువంటి విషయాన్ని కూడా పెద్దవాళ్ళకి, తల్లిదండ్రులకు తెలియపరచాలా వద్దా అనేటువంటి ఈ అంశం గురించి కూడా మనం పరిశీలించినట్టయితే, ఏదైతే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి గురించి కానీ స్త్రీ గురించి కానీ ఇంట్లో వాళ్ళకి తెలియపరచాలనుకుంటున్నారో, ఇది మార్చి మాస కాలం కాబట్టి ఈ సమయకాలంలో తెలియపరచడము అంత అనుకూలతమైనటువంటి అంశం కాదు. దానివలన ముందస్తు కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కనుక ఈ విషయాన్ని వీలైనంత వరకు కొంత పోస్ట్పోన్ చేయటం మంచిది. అలాగే చాలామందిలో ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి ప్రేమికులు ఎప్పుడెప్పుడు తిరిగి కలుస్తారా అని ఎదురు చూసేటటువంటి వారిలో మాత్రము ఈ సమయకాలంలో మంచి శుభవార్త వింటారని చెప్పవచ్చు. ఏదైతే కొంతమంది నెలలు సంవత్సరాలు తరబడి పరిచయాలు, స్నేహం, అభిమానం, ప్రేమగా ఉండి కొన్ని చిన్న చిన్న అంశాల వల్ల, పరిస్థితుల వలన, కుటుంబీకుల వలన, కుటుంబంలో పెద్దల వలన ఏదో బయటకు చెప్పుకోలేనటువంటి వారి యొక్క ఇరువురు మనస్పర్ధల మధ్య జరిగిన అంశం వల్ల విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో ఒకరొకరు ఎదురుపడే అవకాశము, ఫోను ద్వారాగా స్పందించేది కానీ, మెసేజ్ ద్వారాగా తెలియపరచడం కానీ, తిరిగి వారిని కలుసుకోవడానికి కావాల్సిన ప్రయత్నము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది.
అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులలో కూడా కొంత ప్రేమికులకి గత కొంతకాలంగా ఏదైనా పెద్దవాళ్ళ నుండి సమస్య తలెత్తటం కానీ, ఇంట్లో వాళ్ళకి తెలియటం వలన వారి నుంచి ఏదైనా ఇబ్బందులు ఏర్పడటం కానీ, ఆ తరహా సంబంధించిన సమస్యలు ఈ సమయకాలంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయనే దాని గురించి మనం పరిశీలన చేసినట్టయితే, ఇప్పుడు స్త్రీలకు కానీ పురుషులు అంటే స్త్రీ పురుషులు ఇరువురికి తల్లిదండ్రుల నుంచి ఇంకాస్త ఒత్తిళ్లు పెరిగే అవకాశం ఉంది. వేరే సంబంధాలు చూడటానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. కొన్ని సంబంధించినటువంటి ఇరువురు అభిమానాన్ని విడగొట్టి వేరే పెళ్ళిళ్ళు ముహూర్తాలు ఫిక్స్ చేయటానికి కూడా ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి పెద్దవాళ్ళ నుంచి ఇంకాస్త ఆందోళనలు, సమస్యలు, ఇబ్బందులు, తర్వాత మీకు ఎక్కువగా ఫ్రీడమ్ ఇవ్వకపోవటము, ప్రేమికులను కలుసుకునే విధంగా కాకుండా కాస్త వారిని ప్రేమాభిమానం ఉన్నప్పటికీ కూడా వారికి ఆ నోటి నుండి ఆ మాట రానివ్వకుండా వీరు కస్టడీలో తీసుకొని ప్రేమికుల మధ్య కొంత వ్యతిరేకతను దూరం ఏర్పరిచే ప్రయత్నం కూడా కుటుంబీకుల నుంచి కూడా జరిగే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ముఖ్యంగా ఈ సమయకాలంలో ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు ఏమన్నా వస్తాయా, ఈ రాశి కలిగినటువంటి ప్రేమకు సంబంధించిన సమస్యలు వస్తే ఏ విధంగా వస్తాయి అనే అంశం, అలాగే కొన్ని వివాహేతర సంబంధాల వలన ఈ సమయకాలం ఎలా ఉంటుంది, కొంత అక్రమ సంబంధాల వలన విడిపోయిన వారు కానీ ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు ఏ విధంగా వస్తాయనే ఈ రెండు అంశాలని మనం పరిశీలన తీసుకున్నట్టయితే, ముందుగా చాలామంది బతుకు తెరువు కోసమని ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ చదువుల కోసం, ఉద్యోగం కోసం ఏర్పడిన కొన్ని పరిచయాలు కావచ్చు, లేదంటే ఉన్న ప్రాంతంలో ఉన్న గ్రామంలో వారి వారి ఉద్యోగాల దగ్గర ఏర్పడిన కొన్ని పరిచయాలు, కొన్ని ప్రైవేట్ రంగంలో, గవర్నమెంట్ రంగంలో, సాఫ్ట్వేర్ రంగాలలో చేసే కొన్ని ఉద్యోగాల దగ్గర ఏర్పడిన కొన్ని స్నేహాలు కొన్ని ఏమవుతాయంటే వారి ఇరువురు మధ్య పరిస్థితులు బాగున్నప్పుడు ప్రేమికులుగా ఉండటము, కొన్ని వ్యక్తిగత సంబంధాలు ఏర్పరచుకోవటము, దాని వలన కొన్ని పరిస్థితుల వలన ప్రేమించిన వారితో వివాహం కాకుండా వేరే వాళ్ళతో వివాహం కుదరటము, వారి గురించి ఆందోళన చెందటము, ఒక్కొక్కరికి కుటుంబం, పెళ్ళి, పిల్లలు, పరిస్థితులు అన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్ని బయటికి చెప్పుకోలేని పరిచయాల వలన కొన్ని అక్రమ సంబంధాలు ఏర్పరచుకున్నటువంటి వారు కుటుంబాన్ని, ఇల్లుని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోవటం, ఆ వెళ్ళినటువంటి ఏ ప్రేమ కోసమైతే నిలకడబడి నిలబడాలనుకుంటారో అది మధ్యలోనే వారిని బలికొనే విధంగా, లేదంటే మధ్యలోనే వారు ఆగమయ్యే విధంగా విడిపోయేటటువంటి పరిస్థితులు ఎదురవ్వటము, ఈ తరహా సమస్యలన్నీ కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో మధ్య వ్యక్తుల వలన, కొంతమంది చెప్పుడు మాటల వలన, పెద్దవారు వీరి యొక్క భావ విధానాలు అర్థం చేసుకోకపోవటం వలన, ఎవరైతే కావాలనుకొని ఎవరైతే అవసరం లేదని చెప్పి కొంతమందిని బంధాలని బంధుత్వాలను కూడా విడదీసుకొని ఇష్టపడిన వ్యక్తితో వెళ్తారో వారు కొంతమంది చెప్పుడు మాటల వలన, వారి నిజస్వరూపం బయటపడటం వలన కావాలనుకున్నటువంటి కొంత సంబంధం కూడా దాని నుంచి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మరలా ఒంటరిగా మిగిలిపోయే పరిస్థితులు ఎదురవటము, ఇష్టపడినటువంటి వారిని దూరం చేసి వేరే సంబంధాల వైపు కుదర్చటము, మధ్యలో కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఆ ప్రేమించిన వాళ్ళని విడదీసి వాళ్ళ స్వార్థానికి వాళ్ళ వైపు కలుపుకోవటం వలన కావాలని కొన్ని కండిషన్లు పెట్టి బయట పడనివ్వకోకుండా తెలివితో ఇరువురు మధ్య దూరం చేసే ప్రయత్నాలు కొంతమంది వ్యక్తులు చేయటం వలన ప్రేమికుల మధ్య సమస్యలు ఎదురవటము, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలు ఏర్పడటము, కొంతమందిని నమ్మి ముందుకు వెళ్ళి కూడా తిరిగి మరలా వారు నట్టేట్లో ముంచే పరిస్థితులు కూడా ఏర్పడే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కరు కొంతమంది నుంచి విడదీయడానికి కొన్ని చెడు ప్రయోగాలు కానీ, వశీకరణ ప్రయోగాలు కానీ, తర్వాత మరుగుమందు సమస్యలు కానీ, ఈ తరహా ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఇష్టంగా ఉన్నటువంటి వారు కూడా వ్యతిరేకంగా అవుతారు. ఈ తరహా ప్రభావాలు కూడా కొన్ని జరుగుతుంటాయి. ఈ ప్రయత్నాలు ఏదైనా జరుగుతున్నప్పుడు, దీనికి సంబంధించిన సమస్యలు ఏదైనా మీకు వ్యతిరేకమైనప్పుడు వాటి నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియక ఆ సమస్య నుంచి ఎలా బయటకు రావాలో మీకు అర్థం కాకపోతే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లను మీరు సంప్రదించి మీ సమస్యకు తగ్గ పరిష్కారాలు, ఈ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలనే దాని గురించి అంశాల గురించి పూర్తిగా 11 రోజుల్లో పూర్తి శాశ్వత పరిష్కారం కూడా మీరు పొందవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.